హాయ్ అండి, ఈరోజు కొబ్బరి pulav రెసిపీని చూపించబోతున్నానండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇన్స్టెంట్గా 10-10 నిమిషాల్లో ఇలా కొబ్బరి pulav చేసుకోండి, భలే టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యాన్ని 2 సార్లు నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలని ఒక స్ట్రైనర్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఆ వాటర్ మొత్తాన్ని ఈ కొబ్బరిలోనే వేసుకొని ఈ కొబ్బరి పాలు మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలండి. ఇలా కొబ్బరి పాలు మొత్తాన్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగిన తర్వాత 2-3 పచ్చిమిర్చిని చీలిగ్గా బోరుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కూడా బోరుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత రౌండ్గా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇందులోకి బిర్యానీ దినుసులు కానీ మసాలాలు ఏమీ వేయడం లేదండి. పిల్లలు కూడా తినే విధంగా స్పైసీగా లేకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. క్యారెట్ కూడా మగ్గిన తర్వాత 2 టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం పచ్చిదనం తగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, మొత్తం 3 గ్లాసులు వాటర్ని వేసుకోవాలండి. నేను కొబ్బరి పాలని కొలుచుకుంటున్నాను. నాకు 1.5 గ్లాస్ కొబ్బరి పాలు వచ్చాయండి. మిగిలిన 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని బియ్యంలో వేసుకుంటున్నాను. ఇలా కొలుచుకున్న బియ్యం కొబ్బరి పాలని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. అల్లం వేసిన తర్వాత ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పాలు బియ్యాన్ని కుక్కర్లోకి వేసుకోవాలి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నా కాబట్టి మొత్తం 3 గ్లాసుల కొబ్బరి పాలు వాటర్ అన్నీ కలిపి 3 గ్లాసులు వేసుకున్నానండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలిపి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ రానివ్వాలండి. 3 విజిల్స్ వచ్చాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నా చూడండి. మనకి కొబ్బరి pulav పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. నేను ఈ కొబ్బరి పులావ్ని నార్మల్ రైస్తో ప్రిపేర్ చేశానండి. మీరు కావాలంటే బాస్మతి బియ్యంతో ప్రిపేర్ చేస్తే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, కొబ్బరి pulav రెడీ అయిపోయింది. పిల్లలందరికీ నచ్చే విధంగా టేస్టీగా స్పైసీగా లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.